హలో అండి, ప్రతి మహిళ అయితే పూజ సామాగ్రి కడగడానికి చాలా కష్టపడతారు. దాన్ని ఇది రుద్దవసరం లేకుండా, పీతాంబరి పౌడర్ లేకుండా ఇలా క్లీన్ చేసుకోండి. ఒక 5 నిమిషాలు ఉంటే చాలు, ఒక 3 పదార్థాలు ఉంటే చాలు. ప్రతి మహిళ అయితే వీడియో అయితే స్లిప్ చేయకండి. ఇదైతే యూస్ఫుల్ వీడియో, అందరికీ యూస్ అవుతుంది. మీరైతే వీడియోని స్లిప్ చేయకండి. ఒక 5 నిమిషాల్లో క్లీన్ అయిపోతుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. ఇప్పుడైతే రాండి అయితే వీడియోకి వెళ్తామా. ఈ పూజ సామాగ్రి అయితే ఒక 10 డేస్ అయితే కడగలేదు. చూడండి ఎంత నల్లగా అయిపోయిందో, ఆయిల్ ఆయిల్గా అయిపోయింది. ఇది ఎలా క్లీనింగ్ అయితే చూస్తామా. చూడండి రాగి చెంబు చూడండి ఎలా అయిపోయిందో, నల్లగా అయిపోయింది. ఇప్పుడైతే పిల్లల నోట్బుక్ కవర్ ఉంటే తీసుకోండి, మీరైతే టిష్యూ పేపర్ ఉంటే కూడా తీసుకోండి. ఒక పేపర్ అయితే తీసుకోండి. మీరు ప్లేస్లో టిష్యూ పేపర్ ఉంటే ఇలా తీసుకొని ఇలా తుడుచుకోండి. ఆయిల్గా ఉంటుందని ఇలా తుడుచుకోండి. కామాచమ్మ దీపం అయితే ఇలా తుడుచుకోండి. ఇత్తడి ఇలా క్లీన్గా తుడుచుకోండి. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఒక 5 నిమిషాలు క్లీన్ చేస్తే చాలు, కొత్తటిలాగా తలతలా మెరిసిపోతుంది చూడండి. ఇప్పుడైతే క్లీన్గా తుడుచుకోండి. ఆయిల్ అయితే క్లీన్గా అయితే ఇప్పుడు తుడుచుకోండి. రాగి చెంబు కూడా ఇలా తుడుచుకోండి. ఇప్పుడైతే హీనో పౌడర్ అయితే తీసుకున్నాను, 1 ప్యాకెట్ అయితే తీసుకున్నాను. మీకు ఎక్కువ మోతాదులు ఉంటే ఎక్కువగా తీసుకోండి. ఇప్పుడు ఈనో పౌడర్ తీసుకున్న తర్వాత కట్ చేసి 1 ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇదైతే 7 రూపీస్ అన్ని దుకాణంలోనే ఉంటుంది. ఈ ఈనో పౌడర్ అయితే 7 రూపీస్. ఇలా తీసుకున్న తర్వాత లెమన్ అయితే ఒకటి తీసుకున్నాను. లెమన్ కట్ చేసి వేసుకున్నాను. మీకైతే ఎక్కువ ప్లేసులు ఉంటే ఎక్కువ మోతాదులో తీసుకోండి. లెమన్ తీసుకున్న తర్వాత ఇలా కట్ చేసి లెమన్ డ్రాప్ అయితే వేసుకోండి. ఇలా లెమన్ డ్రాప్ అయితే ఇప్పుడు వేసుకోండి. మీరు అయితే వీడియోని స్లిప్ చేయకండి. వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత చూడండి, ఇప్పుడైతే రాగి చెంబుకి ఇలా అప్లై చేస్తున్నాను. మన చేతికి ఏ శ్రమ లేకుండా, పీతాంబరి పౌడర్ లేకుండా ఇలా క్లీన్ చేసుకోండి. ఇప్పుడు లెమన్ తక్కువ తీసుకొని ఒకే ఒక నిమిషం పాటు ఇలా చక్కల రుద్దుకోండి. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అవుతుంది. ఇదైతే యూస్ఫుల్ వీడియో. ఇదైతే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. నేనే నమ్మను, అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది.
ఇప్పుడు ఒక నిమిషం పాటు ఇలా రుద్దుకోండి. చూడండి, ఎంత నల్లగా ఉన్నా కూడా ఈనో పౌడర్ లెమన్ ఉంటే చాలు, కొత్తటిలాగా కనిపిస్తుంది. ఇప్పుడు లోపల అయితే ఇలా రుద్దుకోండి. ఒక సెకండ్ పాటు ఇలా రుద్దుకోండి. ఇప్పుడు కామాచమ్మ దీపం చూడండి, ఇలా అప్లై చేసి ఒక సెకండ్ పాటు రుద్దుకుంటే చాలు, క్లీన్గా వదిలిపోతుంది. ఎక్కువ ఆయిల్ ఉంటే కూడా ఇలా రుద్దుకుంటే కూడా క్లీన్గా వదిలిపోతుంది. ఇప్పుడు ఒక నిమిషం పాటు ఇలా రుద్దుకోండి. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే కామాచమ్మ దీపం అయితే ఒక నిమిషం పాటు ఇలా లెమన్ తొక్కుతో ఇలా రుద్దుకోండి. ఎంత నల్లగా ఉన్నా ఎంత ఆయిల్గా ఉన్నా ఇలా రుద్దుకుంటే ఈనో లెమన్ ఉంటే చాలు, కొత్తటిలాగా కనిపిస్తుంది. ఇప్పుడు కామాచమ్మ దీపం లెమన్ తొక్కుతో ఇలా ఒక నిమిషం పాటు రుద్దుకోండి. అయితే మన చేతికి ఏ శ్రమ లేకుండా, మన చేతికి మంట లేకుండా, పితాంబరి పౌడర్ లేకుండా ఇలా క్లీన్ చేసుకోండి. ఇదైతే చాలా బాగా క్లీన్ అవుతుంది. నేనే నమ్మను, అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది. వారానికి ఒకసారి కడుక్కుంటుందా అని ఒక్కసారి ఇలా కడుగు చూడండి. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత వాటర్లో కడిగి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా కనిపిస్తుందో. ఇదైతే లైవ్లో చూపిస్తున్నాను చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో మీరే చెప్పండి. చూడండి, కొత్తటిలాగా కనిపిస్తుందని. ఇంకా ప్రాసెస్ ఉంది, మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడు సబీనా పౌడర్ అయితే తీసుకున్నాను. ఇదైతే 15 రూపీస్ అందరింట్లోనూ ఉంటుంది. సబీనా పౌడర్ తీసుకున్న తర్వాత వినగర్ వంటలకు చేస్తాం దాన్ని, ఆ వినగర్ అయితే తీసుకున్నాను. ఒక హాఫ్ 1 స్పూన్ తీసుకున్నాను. మీరు వినగర్ లేకపోతే లెమన్ కట్ చేసి ఒక హాఫ్ లెమన్ డ్రాప్ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా సబీనా వినగర్ వేసి ఇలా కలుపుకోండి. వినగర్ అయితే 20 రూపీస్ అన్ని దుకాణంలోనూ ఉంటుంది. ఇలా వేసుకొని ఇలా చూడండి, రాగి చెంబుకి అయితే ఇలా అప్లై చేసి ఒకే ఒక సెకండ్ పాటు ఇలా రుద్దుకున్నాను. కొత్తటిలాగా కనిపిస్తుంది. నేనే నమ్మను, అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది. వారానికి ఒకసారి కడుక్కుంటారు దాన్ని, ఒకే ఒక్కసారి ఇలా కడిగి చూడండి, మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇదైతే చాలా బాగా రిజల్ట్ అయితే కనిపించా. నేను ముందు ఒకసారి కడుక్కున్నాను, అందువలన మరో టైం మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఇప్పుడు దీపం చూడండి, ఇలా లెమన్ తొక్కుతూ ఇలా రుద్దుకున్నాను. కొత్తటిలాగా తల తల తలా మెరిసిపోతుంది చూడండి. ఇప్పుడైతే ఇలా రుద్దుకున్నాను. ఇప్పుడైతే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. ఒకే ఒక నిమిషం పాటు రుద్దుకున్నాను. ఇప్పుడైతే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది. ఇదైతే లైవ్లో దాన్ని చూపిస్తున్నాను చూడండి ఎలా ఉందో.
చూడండి ఎలా ఉందో, కొత్తటిలాగా కనిపిస్తుందని. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ ఒక బౌల్ అయితే వాటర్ తీసి కడిగి అయితే చూపిస్తున్నాను చూడండి. మరో టైము ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో, కొత్తటిలాగా తలతలా మెరిసిపోతుంది రాగి చెంబు చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. ఇదైతే యూస్ఫుల్ వీడియో, ఇదైతే నిజము. చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో. ఈ దీపం చూడండి ఎంత తలతల తల మెరిసిపోతుందని. ప్రతి మహిళ అయితే వీడియో అయితే చాలా అవసరం. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, అయితే చాలా బాగా క్లీన్ అవుతుంది చూడండి. హీనో, లెమను, సబీనా ఉంటే చాలు మన చూడండి ఇత్తడి రాగి పాత్రలు పూజ సామాగ్రి అయితే కొత్తటిలాగా కనిపిస్తుంది. ప్రతి మహిళకు అవసరం. వారానికి ఒకసారి కడుక్కుంటారు దాన్ని. ఇలా కడిగి చూడండి.
అయితే వాటర్లో కడుక్కున్నాను, ఎలా ఉంది చూడండి, తలతల మెరిసిపోతుందని. మన చేతికి శ్రమ లేకుండా ఇలా 3 పదార్థాలు ఉంటే చాలు, కొత్తటిలాగా కనిపిస్తుంది. వారానికి ఒకసారి కడుగుతారు దాన్ని, ఒకే ఒక్కసారి ఇలా కడిగి చూడండి. ప్రతి మహిళ అయితే ప్రతి మహిళకు చాలా అవసరం దాన్ని పూజ సామాగ్రి క్లీన్ చేయడం. ఇప్పుడైతే కడుక్కున్న తర్వాత ఒక క్లాత్ తీసుకొని తడి లేకుండా తుడుచుకోండి. తెచ్చుకున్న తర్వాత ఎండలో అయితే పెట్టుకోండి ఒక 5 నిమిషాలు. నల్లగా కాకుండా ఎక్కువ రోజులను ఇలానే ఉంటుంది.
క్లీన్గా అయితే తడి లేకుండా తుడుచుకోండి. ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. క్లాత్లో అయితే తుడుచుకున్నాను, ఎలా ఉందో చెప్పండి మీరే. తలతలా మెరుస్తుందని. ఒక 5 నిమిషాలు ఉంటే చాలు మన పూజ సామాగ్రి తలతలా మెరిసిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. మీకైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. చిన్న లైక్ ఇవ్వండి. బాయ్, మరో వీడియోలో కలుస్తాం.